Welcome to SG Media, నేను మీ శ్రీను. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం గొర్లివానిపాలెం గ్రామంలో ఉన్న గొర్లివానిపాలెం గ్రామం అభివృద్ధి దిశగా పరుగులు పెడతా ఉన్నట్లు కనబడుతుంది. దాదాపు 25 లక్షలతో ఇక్కడ అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. అసలు ఈ పనులు ఏంటి అనేది మనతో పాటు గ్రామ సర్పంచ్ గొర్లి గోపి అమ్ములు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నించేద్దాం. సార్ నమస్తే సార్, దాదాపు 25 లక్షలతో ఇక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నట్లు కనబడుతుంది. ఏ కార్యక్రమం అవుతుంది?
ఈరోజు గొర్లివానిపాలెం కాలనీలో ఇక్కడ కార్యక్రమాలు చేసుకునేదానికి వీలుగా ఒక ప్లాట్ఫామ్ నిర్మిస్తున్నాం. అలాగే ఒక రోడ్డు నిర్మిస్తున్నాం. కల్వర్ట్ ఒకటి నిర్మించడం జరుగుతుంది. గత 4 ఏళ్ళుగా ప్రజలందరూ ఆశీర్వాదంతో, గ్రామ పెద్దలందరి సహకారంతో ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి అందరి తాలూకా కృషితో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, విద్యుత్ సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్స్ కానీ, జల ఇంటింటికి కుళాయిలు ఇవ్వడం, జలజీవన్ మిషన్ ద్వారా కుళాయిలు ఇవ్వడం ద్వారా కానీ అన్ని రకాలుగా అందరి సహకారంతో ఈరోజు 90% ఏదైతే మేము గతంలో హామీలు ఇచ్చామో చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా ఈరోజు మేము చేస్తూ ఉన్నాం. గ్రామ పంచాయతీ ప్రజలు, పెద్దల అందరి ఆశీర్వాదంతో ముందుకెళ్తా ఉన్నాం.
మీరు చూస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టైంలో గెలిచారు. అప్పటికున్న గవర్నమెంట్కి ఇప్పుడున్న గవర్నమెంట్కి ఏంటి తేడా? అసలు ఇప్పుడున్న గవర్నమెంట్ మీకు ఇచ్చే సహకారం ఏంటి, లేదంటే అప్పుడున్న సహకారం బాగుంది, ఏది బాగుంది?
గతంలో శాసనసభ్యులుగా అదీప్ రాజు గారు కానీ, నేడు పంచకర్ల రమేష్ బాబు గారు కానీ అందరి సహకారంతో ప్రభుత్వం గ్రామాభివృద్ధిలో ప్రభుత్వం తాలూకా కృషి, పార్టీలు ఏదైనా శాసనసభ్యులు అదీప్ కానీ అలాగే పంచకర్ల గారు కానీ వాళ్ళందరి సహకారంతో ముందుకెళ్తా ఉన్నాం. వాళ్ళు కూడా బాగానే సహకారం అందిస్తున్నారు పార్టీలకు అతీతంగా.
మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. ఆయన కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గతంలో పోల్చుకుంటే కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోజు గొల్లవానిపాలెం గ్రామం 3 రెట్ల అభివృద్ధి చెందింది. ఈ గొర్లివానిపాలెం గ్రామంలోని గత 5 సంవత్సరాల కింద జరిగిన అభివృద్ధి కంటే ఈ జరంలో అభివృద్ధి చాలా ఎక్కువ.
ఇప్పుడు చూస్తున్నట్లయితే దాదాపు 25 లక్షలతో ఇక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. గవర్నమెంట్ ఏదైనా వాళ్ళ నుంచి వచ్చే సపోర్ట్ అయితే బాగుందని చెప్పేసి గ్రామ సర్పంచ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సుధాకర్తో శ్రీను, ఎస్జీ మీడియా.